ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంతో, ఆధ్యాత్మికమైనటువంటి భావంతో, ఏ రకమైనటువంటి ఇతరమైనటువంటి వ్యావృత్తులు లేకుండా నామ సంకీర్తనం చేస్తూ, మంత్రానుష్ఠానం చేస్తూ, స్వామిని సంకీర్తనం చేస్తూ ప్రదక్షిణం చేసే అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోండి. ఈ స్వామివారి యొక్క నమూనా రథంతో పాటు మీరు కూడా తిరిగినట్టయితే స్వామితో పాటు కూడి స్వామిని సంకీర్తనం చేస్తూ ఆధ్యాత్మికమైనటువంటి సౌరభాలతో స్వామిని అర్చించిన వాళ్ళమవుతాం. ఈ ప్రదక్షిణం వలన ముఖ్యంగా సంతానార్థులైనటువంటి వాళ్ళకి సత్సంతానం లభిస్తుంది. అలాగే చతుర్విధ పురుషార్థాలు లభిస్తాయని మనకి విశ్వాసం. అంచేత సింహగిరి ప్రదక్షిణ చేయండి. మూడు మార్లు ఈ ప్రదక్షిణం చేస్తే, గిరి ప్రదక్షిణ చేస్తే ఒక భూప్రదక్షిణ ఫలం లభిస్తుందని ఆ పెద్దల మాట. అందుచేత స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కండి. ఆధ్యాత్మికమైనటువంటి నామ సంకీర్తనంతో ఈ వాతావరణమంతా ఇనుమడించేటట్టుగా మీరందరూ దానికి ఉద్యుక్తులయ్యి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కండి.
నా పేరు శైలజ అండి. మేము ఇక్కడికి ఐదు సంవత్సరాల నుంచి గిరి ప్రదక్షిణ నిమిత్తం వస్తున్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఏర్పాట్లు చాలా బాగా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా ఎక్కడ ఫ్లోటింగ్ లేకుండా ఫ్రీగా లైన్లు అయ్యి చక్కగా వెళుతున్నాయి. అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయండి. వాష్రూమ్స్ అనగా అవన్నీ కూడా దేవస్థానం వారు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. చాలా నిదర్శనమైన స్వామి అండి. ఆయన తాలూకు ఇది చాలా గొప్పగా ఉంటుంది.
విశాఖపట్నం జిల్లా అగనంపూడి నుంచి. కానీ అంత సౌకర్యాలు చాలా బాగున్నాయి. వా వాటర్ ఫెసిలిటీస్ మొత్తం వ్యవస్థ అంతా బాగానే ఉంది, ప్రాబ్లం అయితే లేదు.
ఫెసిలిటీస్ అన్ని కూడా చాలా పోలీసు వాళ్ళే కాదు, అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. అలాగనే మన ఈ సిబ్బంది కూడా చాలా మంది చాలా చాలా బాగా చేస్తున్నారు. మనకి ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
ఫస్ట్ టైం నేను వచ్చాను ఈసారి, చాలా బాగుంది. శానిటైజ్ అంతా బాగుంది. బస్సులు ఏర్పాట్లు కూడా బాగా చేశారు. కొబ్బరికాయలు కొట్టేదానికి కూడా చాలా బాగా పీస్ఫుల్గా ఉంది. రథం కూడా చూసాం, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది.
లాస్ట్ టైం మీద ఇప్పుడు మాత్రం చాలా బాగుందండి. ఇప్పటికప్పుడు సదుపాయాలు మాత్రం ఇప్పుడు బాగానే ఉన్నాయి. వాటర్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు, ప్రసాదాలు ఇస్తున్నారు. లాస్ట్ టైం అయితే ఇదంతా బాగా చేయలేదండి, చాలా ఇబ్బంది పడ్డాం. ఈసారి మాత్రం బాగానుంది.
నా పేరు భాగ్యలక్ష్మి అండి. మేమందరం విజయనగరం నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూనే ఉంటాం. స్వామివారి దయ వల్ల అంతా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం కూడా బాగుంది, అంతా ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. మాకు ఎంత ఇంకా స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు, కానీ దారి పొడుగున ఎప్పుడు చూస్తుంటాం. జనాలందరూ ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా వచ్చారేమో అనిపిస్తుంది మాకు.
ఇది నేను థర్డ్ ఇయర్ అండి రావడం. లాస్ట్ టైం నడిచేటప్పుడు రోడ్లు అవి ఇబ్బందిగా ఉండేవి. ఇప్పుడు రోడ్లు అవన్నీ బాగానే చేశారు ఈ ఈసారి ఈ సంవత్సరం నుంచి. తర్వాత బస్ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. తొలిపావంచికి ఇబ్బందిగా ఉంటుందని లైన్స్ పెట్టారనమాట. ఒకటి రెండు కాకుండా three four five six lines అని చెప్పి పెట్టారు. దానివల్ల తొలిపావంచి దగ్గర కొబ్బరికాయలకి రద్దీ అవ్వకుండా ఫ్రీగా భక్తులు కొట్టుకోవడానికి బాగానే జరుగుతుంది. బస్ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి.
నా పేరు రమేష్ అండి. మేము కృష్ణాపురం నుంచి వచ్చాం, విశాఖపట్నం జిల్లా పద్మనాభ మండలం.
ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. కొబ్బరికాయలు కొట్టే విధానం కానీ భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించారు. దారి పొడుగా ప్రసాదం కానీ వాటర్ ప్యాకెట్లు కానీ అన్ని సదుపాయాలు ఉంది. చాలా బాగుంది. డెవలప్మెంట్ చాలా బాగా చేశారు సార్.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్ తో మన ముందుకొచ్చింది V Talk T V. For more updates please subscribe and share V Talk T V.